Namaste, welcome to S8 News. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ నెయ్యలిపేటలో నిర్వహిస్తున్న గౌరీదేవి ఉత్సవాల్లో భాగంగా ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య గౌరీ శివులను దర్శించుకుని అమ్మవారికి సార సమర్పించారు అనంతరం కమిటీ సభ్యులతో ముచ్చటించి మత్స్యకార సంఘ అధ్యక్షులు కార్యదర్శులు ఆలయ కమిటీ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు గౌరీ శివుల నిమజ్జన కార్యక్రమం డిసెంబర్ పద్నాలుగవ తేదీన జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో అలమండ దుర్గా ప్రసాద్ పూరెల సత్యబాబు చల్ల గణేష్ బోధ చిరంజీవి బెల్లాన సీను కడిమిశెట్టివాసు జామి ఆద్యనారాయణ బూడి సూరిబాబు తురోతు సత్యనారాయణ అంబోతు రామారావు తురోతు గుర్రయ్య గణపతి మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు कवल कटेकड़ में कवल कटेकड़ में चक्रण है हमारी ये सही है ये गलत है ये गलत है సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి ఇక్కడున్నటువంటి తొమ్మిదవార్డు ఈ ఏరియాలో గత నలభై సంవత్సరాల నుంచి కులాలకి మతాలకి అతీతంగా ఇక్కడ ఉన్న అంతా కూడా అగ్ని కుల క్షత్రియులు బీసీని బీసీకి సంబంధించినటువంటి అన్ని కులాలు కూడా కలిపి ఒకే తాటి మీద నిలబడి గౌరీదేవి ఉత్సవాలు గత నలభై యాభై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇక్కడ చేసుకుంటూ వస్తున్నారు ఇది నిజంగా గర్వించిన విషయం ఈ ఏలేశ్వర గ్రామంలోనే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ ఎవరిని కూడా పూలన్నాడకుండా తగ్గింపునే లేకుండా అందరినీ గౌరవంగా పిలుస్తూ సక్రమంగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సంఘ పెద్దలకు గౌరీదేవి సంఘ నాయకులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వ నమస్కారం తెలియజేస్తూ మరి కార్తీక మాసంలో అమ్మవారు మనం ఏదో చేయాలని చెప్పి మనం అనుకుంటూ విశ్వ హిందూ పరిషత్తు మన గ్రామంలో ఉన్నటువంటి నాయకులు ఏమైనా ఉండే అందరూ కలిసికట్టుగా గట్టుగా సారి అనేటటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ సందర్భంగా ఇక్కడ మనం మహిళలందరూ నగర పరిషత్ నగర పంచాయతీ చైర్పర్సన్ యొక్క సమక్షంలో అందరూ కలిపి ఇక్కడ సారీ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినట్టు చేశారు అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు గృహిణులందరూ కూడా పసుపు కుంకుమను కూడా పంచిపెట్టి గౌరీదేవి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడే జరిగినటువంటి ఎక్కడ జరగినటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది సాంప్రదాయబద్ధకంగా జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశాలు కాదు ఇక్కడ ఉన్నటువంటి అందరు వ్యక్తులు ఈ ఉత్సవాన్ని మరి ఏ తారీఖు నిర్ణయించిన కమిటీ అందరూ ఆ రోజున అందరూ కూడా కలిసికట్టుగా గ్రామస్తులందరూ ఇక్కడికి ఇచ్చేసి అమ్మవారిని జయప్రదంగా మరమశివుడిని కూడా మన అందరూ కూడా ఊరేగించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే వీళ్ళు చేసే ఈ కార్యక్రమాల వల్ల మన ఏదైతే గ్రామ పంచాయతీ కూడా సుభిక్షంగా ఉంటూ పౌరభత్వం చేస్తున్నటువంటి అగ్నిపుల క్షత్రియులు కానీ ఏవర్స్ కానీ అందరూ కూడా చుట్టుపక్కల ఉంటుంది అందరూ అనేక రకాలుగా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి సంగపతి నిర్ణయించుకుని ఈ కార్యక్రమానికి మనం సాధారణంగా ఆహ్వానించడానికి విలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న యావమైన ప్రజానికానికి ప్రజలకు అందరూ కూడా హృదయంలో తెలియజేస్తున్నాను